వేదాలలో దేవతగా పేర్కొనబడిన ఉష సూర్యోదయంతో సంబంధం కలదిగా పేర్కొనబడింది. తూర్పున వెలుతురు ప్రారంభమైన సమయంలో ఉషాదేవి అవతరిస్తుందని చెబుతారు. ఋగ్వేదంలో చెప్పబడిన సమాచారం ప్రకారం ఉషాదేవి అద్భుతమైన సౌందర్యంతో విలసిల్లే ఒక యువతిగా ఉంటుంది. ఆమె 100 గుర్రాలు పూచిన రథం మీద ప్రయాణిస్తుందని తెలుస్తుంది. ఈమె ప్రపంచానికి వెలుతురుని ఇస్తుంది. ఈమె వెనకాలే సూర్యుడు ఉదయిస్తాడని ఋగ్వేదంలో చెప్పబడి ఉంది. మానవజాతిని అణచివేసే చీకటిని ఈమె తరిమివేస్తుందని చెబుతారు. మానవులకు తమ నిత్య జీవిత కార్యకలాపాలలో పాల్గొనే శక్తిని ఉష ప్రసాదిస్తుందని చెబుతారు. ఉష మానవులలో ప్రాణశక్తిని నింపుతుంది. ఆమె మానవులకు బలాన్ని, కీర్తిని ప్రసాదిస్తుంది. ఉషను గోమాతగా ఋగ్వేదం పేర్కొనబడింది. మానవులకు మేలు చేయటానికి ఆవులు తమ పొదుగుల ద్వారా పాలను వర్షింపచేస్తాయి. ఆ విధంగా మానవజాతికి మేలును కలిగించటానికి కావలసిన వెలుగును తన వక్షోజములలో ఉష దాచుకుని ఉంటుందని ఋగ్వేదంలో పేర్కొన్నది. ఋగ్వేదం ఈమెకు అందమైన యువతిగా పేర్కొన్నప్పటికీ ఇతర దేవతలకు మరియు అశ్విని దేవతలకు ఆమె తల్లి అని కూడా పేర్కొన్నది. ఆమె దేవతలకు నేత్రంగా ఉంటుందని, అందువల్ల ఆమె అన్నింటినీ చూడగలదని ఋగ్వేదం తెలియజేస్తుంది. ఋగ్వేదంలో తరచుగా పేర్కొనబడిన ఇంకొక దేవత పృథ్వీ అనగా భూదేవి. సాధారణంగా పృథ్వీని డయస్ అనే పురుష దేవతతో కలిపి పేర్కొనడం జరిగింది. డయస్ అనగా ఆకాశం. ఈ సమస్త విశ్వానికి డయస్ మరియు పృథ్వీ దంపతులు తల్లిదండ్రులుగా ఉంటారని ఋగ్వేదంలో చెప్పబడింది. అథర్వణ వేదం పృథ్వీని ఎంతగానో ప్రస్తుతించింది. ఒక విశేషం ఏంటంటే ఈ ప్రస్తుతిలో డయస్ యొక్క ప్రస్తావన ఏమాత్రం కనబడదు. వేదకాలంలో స్త్రీలకు హోమాలను చేసే హక్కు ఉండేది. అంతేకాకుండా వారికి ఉపనయనాలను చేసి యజ్ఞోపవితాలను ధరింపచేయడం జరిగింది. ఆ విధంగా చూసినట్లయితే వేదకాలంలో స్త్రీ పురుషులకు సమాన స్థాయి ఇవ్వబడింది అని భావించక తప్పదు. రామాయణంలో ఇవ్వబడిన సమాచారం ప్రకారం దశరథుడి భార్య అయిన కౌసల్య ప్రతిరోజు తన మందిరంలో హోమం చేసేదని తెలుస్తున్నది. అదేవిధంగా రావణాసురుడి భార్య అయిన తార, కౌసల్య కోడలైన సీతాదేవి ప్రతిరోజు వేద మంత్రాలను పఠిస్తూ హోమాలు చేసేవారని తెలుస్తుంది. కాలక్రమంలో స్త్రీలకు యజ్ఞోపవితాలు ధరింపచేసే ఆచారం తొలగిపోయింది. నిర్ణయ సింధు అనే గ్రంథంలో ఇవ్వబడిన సమాచారం ప్రకారం స్త్రీలు రెండు విధాలుగా ఉంటారని తెలుస్తున్నది. వేద శాస్త్రాల పఠనకు మరియు భగవంతుని అన్వేషణకు అంకితమైన స్త్రీలను బ్రహ్మవాదినులు అని, వివాహం చేసుకుని గృహిణిగా స్థిరపడ్డ స్త్రీలను సాధ్య వధువులు అని పిలుస్తారని నిర్ణయ సింధు పేర్కొన్నది. బ్రహ్మవాదినులుగా జీవించాలనుకునే స్త్రీలకు మాత్రమే ఉపనయనం చేసి యజ్ఞోపవితాలను ధరింపజేసేవారని తెలుస్తుంది.
యజ్ఞోపవితం ఉన్న స్త్రీలు మాత్రమే హోమాలను స్వయంగా చెయ్యగల అర్హతను కలిగి ఉంటారని శాస్త్రాలలో చెప్పబడి ఉంది. హైందవ ధర్మంలో స్త్రీకి ఎంతో ఉన్నత స్థానం ఇవ్వబడింది. అందుకే భగవంతుడిని తల్లితో పోల్చడం జరిగింది. అంతేకాదు, దైవాన్ని ఆదిశక్తి అని, జగన్మాత అని పూజించడం జరిగింది. అంతేకాకుండా ప్రపంచంలోని అందరికన్నా అత్యున్నత స్థానం తల్లికి ఇవ్వబడింది. ఆ కారణంగానే పూజనీయమైన వ్యక్తులలో మొదటి స్థానం తల్లికి ఇవ్వబడింది. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ అన్న ఆర్యోక్తిలో మాతృదేవతలకు ప్రథమ స్థానం ఇవ్వబడింది అని గుర్తించాలి. పిల్లలకు మొదటి గురువు తల్లే అని హైందవ ధర్మశాస్త్రాలు ప్రబోధిస్తున్నాయి. పిల్లలు పెద్దవాళ్ళు అయిన తరువాత వాళ్ళు సమాజం పట్ల చూపించే ప్రవర్తనకు ప్రధాన ప్రేరకం ఆ పిల్లల తల్లి అని గుర్తించక తప్పదు. ఈనాడు సమాజంలో ఎన్నో అరాచకాలకు పాల్పడుతున్న వ్యక్తుల యొక్క ప్రవర్తనకు వారి తల్లుల బాధ్యత ఎంతగానో ఉంటుందని చెప్పక తప్పదు. ఆ కారణంగానే తల్లికి విశేషమైన ప్రాధాన్యత ఇవ్వబడింది. చాలామంది హేతువాదులు వేదశాస్త్రాలు స్త్రీకి చాలా అన్యాయం చేశాయని అభిప్రాయపడుతూ ఉంటాయి. కానీ అది ఎంత మాత్రం నిజం కాదని గుర్తించాలి. ఎందుకంటే విధవ స్త్రీలు పునర్వివాహం చేసుకోవచ్చని వేదాలలో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. భర్త తన భార్యను వదిలిపెట్టి చాలా కాలం పాటు వేరే ప్రాంతంలో ఉన్నట్లయితే ఆ భార్య నిరభ్యంతరంగా పునర్వివాహం చేసుకోవచ్చని హైందవ ధర్మశాస్త్రాలలో చెప్పబడి ఉంది. పురాతన హైందవ ధర్మశాస్త్రాలలో స్త్రీలకు మేలు చేసే ఎన్నో సూత్రాలను చేపట్టడం జరిగింది. అయితే ఆ తరువాత కాలంలో కొందరు పురుష సామ్యవాదులు హైందవ ధర్మ సూత్రాలలో ఎన్నో మార్పులు చేసి స్త్రీలను వంటగదికే పరిమితం చేసే ప్రయత్నాలు చేయటం జరిగింది. పురాణాలలో కూడా విధవ వివాహం గురించి వివరించడం జరిగింది. ఉదాహరణకి నాగరాజు కుమార్తె అయిన ఉలూపికి మొదటి భర్త చనిపోయాడు. ఆ తర్వాత ఆమె అర్జునుడిని ప్రేమించి పెళ్లాడింది. అంతేకాదు, అర్జునుడితో కలిసి ఒక కుమారుడిని కూడా కన్నది. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దానికి చెందిన రెండవ చంద్రగుప్తుడు అనే చక్రవర్తి తన అన్నను అంతం చేసి సింహాసనం అధిష్ఠించి ఆపై అపురూప సౌందర్యవతి అయిన అన్న భార్య ధ్రువాదేవిని వివాహం చేసుకున్నాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి.